G V R talks లోకం తీరు. నిజంగా ఈ జర్నలిస్ట్ అనే బిళ్ళభిక్షంకి పవన్ కళ్యాణ్ గారంటే ఎంత ద్వేషము అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఈయన ఛాన్స్ వచ్చినప్పుడల్లా పవన్ కళ్యాణ్ గారిని డీపీఎం చేయడానికి అవకాశం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పేసి కొంచెం పాజిటివ్గా చెబుతూనే ఎక్కడ బలంగా నెగిటివ్గా చెప్పాలో అక్కడ ఈయన బల ప్రదర్శన చూపిస్తున్నాడు. సినిమా ఫస్ట్ ప్రీమియర్ షోకి వెళ్ళి అంత అక్కస్సు ఎలగట ఎలగ ఎలగక్కాలా? ఎంత దారుణము, ఎంత అన్యాయము! అన్ని కోట్లు పెట్టి సినిమా తీసి అన్ని రోజులు డిలే అయ్యి ప్రొడ్యూసర్ ఎంతో బాధలో ఉంటే నువ్వు ఒక్కసారి అట్ట పోయి బయటకు వచ్చి అంత విషయం ఎలగక్కావు. నిజంగా నీలో ఎంత ద్వేషం లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు అంత ద్వేషం ఎలగక్కుతావు? అన్ని సినిమాలకు అట్లనే చెబుతున్నావా? అన్ని సినిమాలకే మరి రేట్లు పెరిగినాయి అంటున్నావు. ఈ సినిమా ఇన్ని సంవత్సరాలు డిలే అయింది. పవన్ కళ్యాణ్ గారు ప్రజా జీవితంలో ఒక ప్రజా కంటకుడిని దించాలని చెప్పేసి అతను తన పోరాటం చేసి ఆ పోరాట సమయంలో ఈ సినిమా డిలే అయింది, లేట్ అయ్యింది. ఇంత అర్థం చేసుకోవా? నీలాగే ఉంటాయా అన్ని మైండ్లు? అందరివి నీలాగే ఉండవు కదా. చూడనియాలి, ఒక రోజు రెండు రోజులు చూడనియాలి, చూసిన తర్వాత చెప్పాలా. ఎంత లాస్ అవుతారు సినిమా ఇండస్ట్రీ మీద, ఎంతమంది బతుకుతారు? ఒక్క సినిమా మీద వేల మంది ఆధారపడి బతుకుతారు. ఊడ్చే కాడి నుంచి, తుడిచే కాడి నుంచి, సైకిల్ స్టాండ్ల కాడి నుంచి. నీకు తెలవదా? ఏ ఒక వెయ్యి రూపాయలు, ఒక ఐదు వందలు జగన్ పెంచిన మద్యం తాగి వంద రూపాయలు రెండు వందలకి రోజు డైలీ ఎన్ని వందల కోట్లు పెట్టారు. అది కదా దోపిడీ అంటే, దారుణం అంటే. నువ్వు కూడా మో మోసం దోపిడీ అంటున్నావు టికెట్ రేట్లు పెంచితే. ఎంత అన్యాయం రా నాయన, ఎందుకురా ఈ జీవితం ఇట్ట తగలడ్డావు, ఎందుకురా ఇంత అన్యాయంగా చెప్తావా, ఇంత మోసంగా చెప్తావా? పవన్ కళ్యాణ్ మీద ఇంత అక్కసు ఎలగక్కుతావా నువ్వు? సినిమా మీద ఇంత దారుణంగా చెప్తావా? గుర్రపు స్వారీ గుర్రపు స్వారీ తీసేయి నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు అదే పట్టుకుని అలాంటి నువ్వు ఇంత దారుణంగా ఇచ్చావు. మిగతా సినిమా బాగోలేదా? ఫస్ట్ హాఫ్ నువ్వే కదా బాగుందన్నావు, బాగుంది సినిమా పర్లేదు అని చెప్పి చెప్పొచ్చు కదా. కాదు, నీలో కక్కాల్సిన విషయం కక్కేసావు, నీలో కడుపు మంట తీర్చుకున్నావు. నువ్వు అంత దారుణమైన మనిషి. జర్నలిస్టు ముసుగేసుకొని వేరే వాళ్ళ దగ్గర నీకు రావాల్సిన అమౌంట్లు కానీ డబ్బు కానీ వస్తుంది, అవి తీసుకొని ఇట్లా నోరు పారేసుకుంటున్నావు. పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో నువ్వు పాజిటివ్గా ఇక చెప్పాలి తప్పదు అన్నప్పుడు ఏదో చెప్తున్నావు, టైం చూసుకుంటున్నావు, విషయం ఎలాగొక్కుతున్నావు. ఇదే ఆ పద్ధతి, మార్చుకొని పద్ధతి.